పేరు?
సునీల్.
ట్వంటీ ట్వంటీ ఫోర్లో మీ బెస్ట్ ఎక్స్పీరియన్స్ ఏంటి?
నా బెస్ట్ ఎక్స్పీరియన్స్ అంటే ఏం లేదు. ఆ, అంటే ఈ సంవత్సరం కొంచెం బాగానే కలిసి వచ్చింది. ఒక బాబు పుట్టాడు, హ్యాపీగా ఉన్నాను ప్రస్తుతానికి, ఇబ్బంది లేకుండా.
ఓకే, గుడ్ మూమెంట్స్ ఏంటి, సాడ్ మూమెంట్స్ ఏంటి?
గుడ్ మూమెంట్ అంటే గుడ్ మూమెంట్ మా మిస్సెస్ డెలివరీ నాకు మంచి బాబునిచ్చింది.
ఓ నైస్.
గుడ్ మూమెంట్ అది. బ్యాడ్ మూమెంట్ అంటే ఏం లేదు, ఇంక సంపాదించడము, ఆయనకి ఏదో ఒకటి ఆ, డబ్బులు కొంచెం కూడబెట్టడం.
ఓకే, ట్వంటీ ట్వంటీ ఫోర్ మళ్ళీ రిటర్న్ వస్తే మీరు ఏం చేద్దాం అనుకుంటారు?
ట్వంటీ ట్వంటీ ఫోర్ రిటర్న్ వస్తే నేనేం చేస్తాను, నేనేం చేయను.
అంటే మిస్ అయిపోయిన ఏమన్నా మళ్ళీ చేయాలనుకుంటారు?
ఎస్, అదైతే ఓకే చేయాలనుకుంటాను ఖచ్చితంగా. నేను అనుకున్న కొన్ని గోల్స్, నేను అనుకున్న కొన్ని టార్గెట్స్ రీచ్ అవ్వడానికి మళ్ళీ ప్రయత్నిస్తాను.
ఓకే, ఈ ఇయర్ లో మీకు నచ్చిన మూవీ ఏంటి?
ఇయర్లోనా? ఇయర్లో నాకు పుష్ప అనేది కొంచెం బాగా నచ్చింది. అంటే లాస్ట్ ఫైట్ బాగా నచ్చింది అన్ని- అన్నిటికంటే కూడా.
ఓకే, ట్వంటీ ట్వంటీ ఫైవ్ లో మీ గోల్స్ ఏంటి, మీ టార్గెట్?
టార్గెట్ ఏం లేదు, నేను ఒక వర్క్ చేస్తున్నాను, ఆ వర్క్ లో సక్సెస్ అవ్వాలని కోరుకుంటున్నాను నేను.
ఓకే, థర్టీ ఫస్ట్ మీ సెలబ్రేషన్స్ ఏంటి?
ఏం లేదు, ఫ్రెండ్స్ తో ఎంజాయ్, సరదాగా సిటీ అంతా తిరగడము, <laughs> విష్ చేయడము, ఆ, నేను గట్టిగా ఒక కోరిక అనుకోవడం, ఆ కోరిక నెరవేరాలనుకోని ఆ, ముందుకెళ్ళడం అంతే.
ఫ్యామిలీతో సెలబ్రేట్ చేసుకోరా, ఫ్రెండ్స్ ఏనా?
ఫ్యామిలీ అంటే నేను I'm in job job holder now in Hyderabad. So family staying in my home, at my home.
ఇంటికి వెళ్ళరా మరి ఫెస్టివల్ కి?
One one monthly two or three times, ఎందుకంటే నా కొడుకుని చూడకుండా నేను ఉండలేను. <laughs>
హాయ్ అండి, మీ పేరు?
Hi madam, Praveen Kumar.
Twenty twenty four లో మీ బెస్ట్ మూమెంట్స్ ఏంటి, sad and good?
Twenty twenty ఫోర్లో మా ఆఫీస్ కొలీగ్స్ తోటి చాలా హ్యాపీగా ఉండేది.
ఓకే
తర్వాత రీసెంట్గా ఆఫీస్ వదిలేసి వేరే జాబ్లో జాయిన్ అవ్వడం అయింది. చాలా ఫ్రెండ్స్ అందరినీ చాలా కోల్పోయాను. సో చాలా బ్యాడ్గా ఉంది.
ఓకే, ట్వంటీ ట్వంటీ ఫోర్ మళ్ళీ రిటర్న్ వస్తే ఏం చేస్తారు?
రిటర్న్ అనేది కాలం అనేది తిరిగి రాదు కదా మేడం. దానికి
ఒకవేళ వచ్చే ఛాన్స్ ఉంటే మీరు మిస్ అయ్యి ఏమైనా చేయాలనుకుంటారా?
ఎప్పటికీ కూడా అంటే ట్వంటీ ట్వంటీ ఫోర్లో నేను విలేజ్లో ఉండేది, విలేజ్ ఫ్రెండ్స్ తోటి చాలా హ్యాపీగా ఉండేది. ఇప్పటికి కూడా విలేజ్ ఫ్రెండ్సే అలాంటి ఫ్రెండ్షిప్ అనేది కావాలని కోరుకుంటాను.
ఓకే, థర్టీ ఫస్ట్ మీ సెలబ్రేషన్స్ ఏంటి?
థర్టీ ఫస్ట్ సెలబ్రేషన్స్ అనేటివి రెగ్యులర్గా ఉండేదే. దావతులు కామన్గా ఉంటాయి, తాగడం, తినడం, ఫ్రెండ్స్తో హ్యాపీగా ఉండడం.
ఓకే, ఈ ఇయర్లో మీకు నచ్చిన మూవీ ఏంటి?
ఈ ఇయర్లో lucky Bhaskar.
Okay, next year అంటే ట్వంటీ ట్వంటీ ఫైవ్ ఇయర్లో మీ గోల్స్ ఏంటి?
గోల్స్ ఏముందంటే ఒక అందమైన అమ్మాయిని పడగొట్టాలని గోల్, తర్వాత మ్యారేజ్ చేసుకోవాలని.
ఓకే అండి, thank you. Hi, నీ పేరు?
hello. బాను.
ట్వంటీ ట్వంటీ ఫోర్లో నీ బెస్ట్ మూమెంట్స్ ఏంటి?
అంటే బెస్ట్ మూమెంట్స్ అంటే మా ఫ్యామిలీతో టైం స్పెండ్ చేయడం, వాళ్ళతో తిరగడం, మూవీస్కి వెళ్ళడం అది.
Okay, sad moments?
Sad moments అంటే సాడ్ మూమెంట్స్ అంతగా ఏం లేవు, అన్ని హ్యాపీ మూమెంట్స్ ఉన్నాయి.
Twenty twenty four మళ్ళీ రిటర్న్ వస్తే మీరు ఏం చేద్దాం అనుకుంటారు?
ట్వంటీ ట్వంటీ ఫోర్ వస్తే మళ్ళీ అదే ఫ్యామిలీతో మళ్ళీ టైం స్పెండ్ చేసి
మళ్ళీ మూమెంట్స్ రీక్రియేట్ చేసుకుంటారా? థర్టీ ఫస్ట్ సెలబ్రేషన్స్ ఏమైనా ఉన్నాయా ఏంటి?
కేక్ కటింగ్ చేయాలి, ఆ, తినాలి, పడుకోవాలి.
ఫ్యామిలీతోనా ఫ్రెండ్స్తోనా?
ఫ్యామిలీ.
ఓకే, ఫ్రెండ్స్తో ఏం లేవా?
నో.
ఓకే, ట్వంటీ ట్వంటీ ఫోర్లో మీకు నచ్చిన మూవీ ఏది?
నచ్చిన మూవీ పుష్ప టూ.
ఇంకేం లేవా అది తప్ప? అందరూ అదే అంటున్నారేంటి?
పుష్ప టూ అంటే నేను అల్లు అర్జున్ ఫ్యాన్. అందు
అల్లు అర్జున్ ఫ్యానా మీరు? ఓకే, మీరు ఎవరైనా మిస్ అయ్యారా ట్వంటీ ట్వంటీ ఫోర్లో?
Hmm. ఎవరు లేరు.
ఒకరు కూడా. ఓకే, ట్వంటీ ఫైవ్లో మీ గోల్స్ ఏంటి?
ట్వంటీ ఫైవ్లో అంటే కొంచెం కెరీర్ మీద ఫోకస్ చేయడం, కొంచెం ఫ్యామిలీని చూసుకోవాలని అలా ఉంది.